దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం. వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచించబడలేదు. 1 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. ప్రియా సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో నాతో కూడా నిలిచి ఉన్నది. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన ఎడల కనికరాన్ని, సమాధానం అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు. పితృపారపరమైన మీ యొక్క వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచించబడలేదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వెండి బంగారం వంటి క్షయవస్తువుల చేత మనకు విమోచన విముక్తి కలగలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామము ద్వారా, యేసు రక్తం ద్వారా మనకు జయవిజయం కలుగుచున్నది. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణంను పోగొట్టుకుంటే తనకేంటి ప్రయోజనం అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఒక మనుషుడు క్రీస్తునకు వేరుగా ఉండి సర్వలోకమును సంపాదించుకొనగలడేమో కానీ దేవుని రాజ్యంను సంపాదించుకొనలేడు. దేవుని రాజ్యంలో రాజు దేవుడే. ఆయన రాజ్యంలోనున్న వారు కలిగి ఉండేది, నీతిని వెతికేది ఆయన రాజ్యమునే. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యం అంటే పైనున్న రాజ్యం. పర అంటే అది ఇహలోక రాజ్యమునకు సంబంధించింది కాదు. మనం ఈ లోకం మీద పరదేశులను యాత్రికులమై ఉన్నాము అని వాక్యం సెలవిచ్చుచున్నది. మనది ఈ దేశము కాదు, ఈ రాజ్యము కాదు. మనం ఈ దేశములోనే పుట్టాము నిజమే. అయితే ఈ మన శరీరానికి సంబంధించిన దేశం. శరీరం మట్టిలో నుండి వచ్చింది కానీ ఆత్మ దేవుని వద్ద నుండి వచ్చింది. దేవుని వద్ద నుండి వచ్చిన ఆత్మ దేవుని వద్దకే చేరును. ఈ మన మట్టి శరీరము మనుషులను నమ్మునట్లు ఆత్మ దేవుణ్ణి నమ్మాలి. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మన ఎడల కృపను కనికరమును చూపుతున్న గొప్ప దేవుడు. మన ఎడల కృపాకిరణాలు ఉదయింపచేస్తున్న గొప్ప దేవుడు. దైవజనుడైన మోషే దేవుడి ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవునిపై నమ్మకము కలిగి ఇశ్రాయేలును కనాను దేశమునకు చేరువగా ఎంతో నమ్మకముగా తీసుకుని వచ్చాడు. అంతవరకు మిక్కిలి సాత్వికుడే అతడు వారి చేత ఎంతో విసిగి వేసారిపోయాడు.
సహనం కోల్పోయాడు, నోరు జారి కాని మాటలు పలికాడు. అతడు దేవుని సొత్తు, ఆశీర్వదించబడిన జనాంగమును ద్రోహులారా అన్నాడు. మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలెనా అన్నాడు. అసలు ఆ బండలో నుండి నీళ్లు రప్పించడమే దేవుని ఉద్దేశం. ఎప్పుడైతే మనిషిలో సహనం నశిస్తుందో అప్పుడు కోపం వస్తుంది. ఎప్పుడైతే కోపం వస్తుందో అప్పుడు నేనే అనే అహంకారం వచ్చే ప్రమాదం ఉంది. దైవజనుడైన మోషేలో అదే విధంగా అహంకారం అనేది వచ్చినది. దేవుడు మోషేతో, నీవు ఇశ్రాయేలు అందరి ఎదుట ఆ బండతో మాట్లాడితే అది నీళ్ళిచ్చునని చెబితే అతని ఆవేశం దేవుని నీతిని నెరవేర్చలేకపోయింది. దేవుడు బండలతో మాట్లాడమని మోషేతో చెబితే బండను కర్రతో కొట్టాడు. ఒక మారు కాదు, రెండు మార్లు కాదు, అంటే ఎంత కోపం ఉంటే అన్ని మార్లు కొట్టాలి. దేవదేవుని బిళ్ళారా, అతనిలోని ఇశ్రాయేలుపై నున్న కోపము ఆ బండతో మాట్లాడనీయలేదు. ఆ బండతో మాట్లాడితే అది తప్పక నీటినిచ్చునని అతనికి తెలుసు. అయితే అతనిలోని దేవుని ఆలోచనను పక్కన పెట్టేశాడు. తన సొంత ఆలోచనతో సొంత ప్రయత్నములు చేశాడు. అందరి ఎదుట అయినప్పటికీ దేవుడు నీటిని రప్పించేనంటే ఒక తండ్రిగా ఇశ్రాయేలుపై దేవుని ప్రేమ అంతేకాదు, అదే మోషే జీవితంలో దేవుడు మోషే ద్వారా మోషే విషయమై ఎంతో బాధపడి జరిగినది చివరి అద్భుతము. దేవుడు నీ ద్వారా జరిగించిన అద్భుతాలేవి? నిన్ను దేవుడు రాజ్యంలోకి తీసుకుని పోవు కానీ అద్భుతాలు జరిగించు దేవుని నమ్మి ఆయన పరిశుద్ధతను సన్మానించడమే. నీవాయనను రాజ్యం చేరటానికి మూలమవుదువు. సన్మానించాలి అంటే గౌరవించాలి, ఘనపరచాలి. దేవుని చిత్తమును జరిగించకపోవడము ఆయనపై నీకు నమ్మకం లేకపోవటమే. మనం పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన చిత్తమును నెరవేర్చడమే ఆయనను ఘనంగా సన్మానించడం. దేవదేవుని బిడ్డలారా, జయముగల దేవుని బిడ్డలారా, నీ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు పరలోక రాజ్యం నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఇప్పుడే ఆయన వైపు చూడగలవా? వెండి బంగారం వంటి క్షయవస్తుల చేత నీకు విమోచన కలగలేదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామంలో యేసు రక్తం ద్వారానే మనకు విజయం కలుగుతుంది. గుర్తించి గ్రహించి ప్రభులో కొనసాగండి. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. ప్రేమస్వరూపుడైన పరమ తండ్రి, ఉదయకాల సమయంలో మీరిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలనైనా నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. దేవా, మీ కృప, మీ కాపుదల, మీ కనికరం మీ బిడ్డలైన మాకు అందరికీ దయచేసి బిడ్డలను ఆశీర్వదించి దీవించి నయన మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యము బిడ్డ దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.